ఎంత దౌర్భాగ్యం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండటం. నిజంగా తెలుగు ప్రజలు ఏదో జన్మలో చేసుకున్న దురదృష్టం కాకపోతే ఏంటి? జగన్మోహన్ రెడ్డి అనే గొప్ప ముఖ్యమంత్రి తన 5 సంవత్సరాల పరిపాలనలో 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్న నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏదైతే రాయలసీమ ఎత్తిపోతలు ఆపేయమన్నా దాదాపు 85% నిర్మాణాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పూర్తి చేశారు. దాదాపుగా 900 కోట్లు ఖర్చు కూడా పెట్టారని చెప్పి ఆఖరికి ఆ డ్రామా నాయుడు మంత్రి ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. కానీ చంద్రబాబు నాయుడు ఏమంటాడు, ఏముంటుంది రాయలసీమ ఎత్తిపోతల వల్ల, ఆఫ్టర్ ఆల్ 22 టీఎంసీలేగా అంటాడు. అసలు నీకు నీటి విలువ తెలుసా చంద్రబాబు నాయుడు? ఒక టీఎంసీ అంటే ఎంతో నీకు తెలుసా? ఒక టీఎంసీతో ఎంత పండించవచ్చో, ఏ ఏ పంట పండించవచ్చో నీకు అవగాహన ఉందా? ఎందుకంటే వ్యవసాయం దండగా అన్నటువంటి దండగమారి ముఖ్యమంత్రి కాబట్టి నీకు ఇలానే ఒక టీఎంసీ వాల్యూ ఏంటో నీకు అర్థం కాదు. కానీ నువ్వు రాజకీయంగా డ్రామాలు ఆడటం కోసం ఆ రోజు అక్కడ బాబ్లీ ప్రాజెక్ట్ దగ్గర 2 టీఎంసీల కోసం అని చెప్పి ఎలక్షన్స్ బై ఎలక్షన్స్ వస్తుందని చెప్పి వెళ్ళి డ్రామాలు ఆడొచ్చావు. కానీ అదే టీఎంసీ, ఆ టీఎంసీ విలువ ఎంత అంటే ఒక టీఎంసీతో వరి 10,000 ఎకరాలు పండించవచ్చు. అంటే 22 టీఎంసీలతో 2,20,000 రూపాయలు 2,20,000 ఎకరాల వరి పండించవచ్చు. ఈ రోజు నా వెనకాల ఉన్నది మొక్కజొన్న పంట. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది మొక్కజొన్న పంట. ఈ మొక్కజొన్న పంటని ఒక టీఎంసీ వాటర్తో 22,000 ఎకరాల మొక్కజొన్న మనం పండించవచ్చు. అంటే 22 టీఎంసీలతో 22 ఇంటూ 22,000 ఎకరాలు అంటే 4,84,000 ఎకరాల మొక్కజొన్న పంటను అదే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి 22 టీఎంసీలతో పండించవచ్చు. పత్తి 20,000 ఎకరాలు ఒక టీఎంసీతో, అంటే 22 టీఎంసీలకి 4,40,000 ఎకరాల పత్తి పండిద్ది. వేరుశనగ ఒక టీఎంసీకి వచ్చి 25,000 ఎకరాలు పండిద్ది. ఏదైతే 22 టీఎంసీలకి 5,50,000 ఎకరాలు పత్తి పండించవచ్చు. పప్పు దినుసులు ఒక టీఎంసీకి 30,000 ఎకరాలు అంటే 22 టీఎంసీలకి 6,60,000 ఎకరాలు పత్తి పప్పు దినుసులు పండించవచ్చు. అదే మిల్లెట్లు చూసుకుంటే ఒక టీఎంసీకి వచ్చి 35,000 నుంచి 40,000 ఎకరాలు పండించవచ్చు. అంటే దాదాపు 7,70,000 నుంచి 8,80,000 ఎకరాల మిల్లెట్లని అదే 22 టీఎంసీలతో పండించవచ్చు. టోటల్ గా చూసుకుంటే 9 లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది 22 టీఎంసీల వాటర్ అందుబాటులోకి వస్తే. మీరు చెప్పిన 22 టీఎంసీలకి, కానీ అది 100 టీఎంసీలకు పైగా అందుబాటులోకి వచ్చేటటువంటి రాయలసీమ ఎత్తిపోతలు. కానీ మీరు 22 అన్నారు కాబట్టి 22 టీఎంసీలకే లెక్కేసి చెప్పినా 9 లక్షల ఎకరాలు సాగులో తీసుకోవచ్చు. అదే డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అయితే అదే 22 టీఎంసీలను వాడితే మనం డ్రిప్ ద్వారా అయితే 15 లక్షల ఎకరాలు సాగు అందించవచ్చు. ఇప్పుడు చెప్పండి, ఎవరు దండగ మారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు? వ్యవసాయం దండగా అన్నటువంటి ముఖ్యమంత్రి మీరు. రాయలసీమలో పుట్టి సీమకి ద్రోహం చేసినటువంటి ఎవరైనా వ్యక్తి ఉన్నారంటే అది నువ్వే. ఒక టీఎంసీ విలువ నీకు తెలియదు, నీటి విలువ తెలియదు. నీకు కావాల్సింది దోచుకోవటం, పంచుకోవటం, నీ వాళ్ళకు దోచిపెట్టి మళ్ళీ నువ్వు తినుకోవటం. అందుకనే దీంట్లో ఇప్పుడు జగన్ గారు కడుతున్న రాయలసీమ ఎత్తిపోతల దాంట్లో చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఏం రాదు కాబట్టి దాన్ని అటు ఓటుకు నోటు కేసులో ఆయన ఫ్రెండే పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇద్దరు అవగాహన మధ్య ఈ రాయలసీమ ఎత్తిపోతలకి ఊరేశాడు చంద్రబాబు నాయుడు గారు. రాయలసీమ ప్రాంతానికి తాగునీరు సాగునీరు లేకుండా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి ఎవరున్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు అనేది వాస్తవం.